నేను ఈ పెళ్లి చేసుకోను, చేసుకోను, చేసుకోను.
నీకు ఈ పెళ్లి జరగదు, జరగదు, జరగదు.
ఏమిటి మీరనేది?
అవునమ్మా, నీకిష్టం లేని ఈ పెళ్లి జరగకుండా నేను చూస్తాను.
మీరు మీరెవరు?
నువ్వు టాటా బిర్లాల పేరు వినలేదా అమ్మా?
విన్నాను.
ఆ జాతికి చెందిన వాడేనమ్మా నేను. నా పేరు స్టీల్ ప్లాంట్ బాబాయ్.
నమస్కారం బాబాయ్ గారు.
నమస్కారం అమ్మా. అమ్మా, ఈ నగలన్నీ బంగారమే కదా?
బంగారమే బాబాయ్.
ఆ చాలా సంతోషం. ఇవన్నీ ఒలిచి ఆ పక్కన పెట్టుంచమ్మా, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే. ఒరే నాని పండు, పొద్దుటి నుంచి పందిట్లో తిరిగి తిరిగి గొంతు ఎండిపోయింది. ఓ డ్రింక్ నా మొహాన్ని పోయి. బాగున్నారా? నా చెయ్యి.
సారీ,
మీ ఆవిడ రాలేదా?
వచ్చి ఆడగుంపులో కలిసిపోతే ఎత్తుక్కుంటూ ఇటు వచ్చాను. ఈలోగా నువ్వు తగిలావు. ఏ ఊరు మంది?
మంగళగిరి. మంగళగిరి పిండి అంటారు. మన దేవురు
రూర్కెలా. స్టీల్ ప్లాంట్ బాబాయ్ అంటారు.
వస్తా.